Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి. ఆల్రెడీ క్లియర్గా వెబ్సైట్లో ఇచ్చారు. వెబ్సైట్లో ఇచ్చిందని నేను మీకు చూపించబోతున్నాను. ఓకేనా? Already all India quota counselling, Andhra Pradesh state wise counselling dates వచ్చాయి. అంటే ఎన్టీఆర్ వాళ్ళు ఇంకా రిలీజ్ చేయలేరు ఈ టైం అని అప్లోడ్ చేయండి అని. బట్ ఆంధ్ర స్టేట్ వైజ్ MCC వాళ్ళు రిలీజ్ చేశారు. ఓకే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది, మిగిలి ఉంది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి. తెలంగాణ స్టూడెంట్స్ కూడా మిగిలి ఉంది సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఓకే, కానీ counselling round 1, round 2, round 3, stray vacancy round, classes ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది MCC release చేసింది. దాని గురించి కూడా వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నీట్ MBBS BDS counselling కొరకు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఈ సర్టిఫికేట్స్ మ్యాండేటరీగా ఉండాలి. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఓకే, సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు. మనకు ఆల్రెడీ ఇచ్చారు ఒక ఆర్టికల్, ధృవీకరణ పత్రాలు సిద్ధం చేసుకోండి. ధృవీకరణ పత్రాలు సిద్ధం చేసుకోండి. రాష్ట్రంలో MBBS, BDS convener quota సీట్ల భర్తీ కోసం త్వరలోనే కౌన్సిలింగ్ నోటిఫికేషన్ వెలువడనుంది. హెల్త్ యూనివర్సిటీ తెలిపింది. విద్యార్థులు అవసరమైన ధృవీకరణ పత్రాలను సిద్ధం చేసుకోవాలని సూచించింది. ఓకే, మనకు క్లియర్గా డేట్స్ ఇచ్చారు యాక్చువల్గా, ఏ ఏ డేట్ రోజు ఎప్పుడు ఏంటి అనేది జూలై. ఓకే, MBBS కౌన్సిలింగ్కి ధృవీకరణ పత్రాలు సిద్ధం చేసుకుని నీట్ యూజీ అర్హులకు హెల్త్ యూనివర్సిటీ సూచన. MBBS BDS convener quota counselling త్వరలోనే నోటిఫికేషన్, ఆల్రెడీ డేట్స్ వచ్చాయండి, MCC వాళ్ళు రిలీజ్ చేశారు. రాష్ట్రంలో 2025-26 విద్యా సంవత్సరానికి MBBS BDS convener quota సీట్ల కోసం త్వరలోనే కౌన్సిలింగ్ నోటిఫికేషన్ వెలువడనుంది. విద్యార్థులు అవసరమైన సర్టిఫికెట్లను సిద్ధం చేసుకోవాలి. ఇది ఎవరు చెప్పారు? NTR health university. Online దరఖాస్తు సమయంలో అవసరమైన సర్టిఫికెట్ ఇప్పుడే తీసి పెట్టుకోండి అని చెప్తుంది ఇక్కడ. ఓకే, అవి ఏవేవి అంటే నీట్ నేను చూపిస్తా, వెబ్సైట్ కూడా చూపిస్తా. NEET rank card, SSC marks, inter marks, 6th నుంచి 10th వరకు inter studies certificates, transfer certificate, కుల అండ్ అంటే caste certificate, minority certificate, economical weaker section. ఇది ఏప్రిల్ 1వ తేదీ తర్వాతనే తీసుకోవాలి, క్లియర్గా ఇచ్చారు, అది చూపిస్తాం. ఈ 2025 ఏప్రిల్ తర్వాత. ఓకే, ఆదాయ సర్టిఫికేట్స్. నెక్స్ట్ తల్లిదండ్రుల ఆదాయ ధృవీకరణ పత్రము అంటే income certificate, ration card, next Aadhaar card, విద్యార్థి పాస్ ఫోటో సైజు, ఇవి తీసుకోవాలి. నెక్స్ట్ స్పోర్ట్స్ NCC 15% unreserved సీట్లను క్లెయిమ్ చేసుకునే విద్యార్థులు సంబంధిత ధృవీకరణ పత్రాలు సమర్పించాలి. స్పోర్ట్స్ కోటా ఉంది ఆంధ్రప్రదేశ్ లోపల. ఓకే, దానికి తగ్గ ఫామ్స్ కూడా ఉన్నాయి. NCC. ఇంకొకటి, కొద్దిమంది 10th వరకు ఆంధ్రప్రదేశ్లో చదువుతారు, ఇంటర్ తెలంగాణలోనో హైదరాబాద్లోనో వేరే స్టేట్లో చదువుతారు. వాళ్ళు ఈ 15% అన్రిజర్వ్డ్ కింద వస్తారు. చాలా కన్ఫ్యూజన్ ఉంది దీనిపైన.
ఫుల్ పెద్ద ఇష్యూ జరుగుతుంది దీనిపైన. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 10th వరకు ఆంధ్రప్రదేశ్లో చదివారు, ఈ ఇంటర్ మాత్రం వేరే స్టేట్లో చదివేసరికి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎలా ఉంది, వీళ్ళు నాన్ లోకల్ అవుతారు అంటున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి 10 years residence certificate తీసుకురండి, పేరెంట్స్ అయితే ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు కదా అంటే ఎంఆర్ఓ 10 years certificate ఇవ్వట్లేదు. మరి ఏంటి సార్ దానికి సొల్యూషన్? అది కూడా ఇచ్చారు వెబ్సైట్లో. దానికి సొల్యూషన్ ఏంటి అంటే పేరెంట్స్ మేము ఏదైనా ఎంప్లాయీ సర్టిఫికేట్ చూపించాలి, ఇగో ఈ కంపెనీలో పనిచేస్తున్నా, ఇది నా ఎంప్లాయీ సర్టిఫికేట్, మేము ఇక్కడే ఉన్నాము అని. లేదు అంటే ఆ పేరెంట్స్ యొక్క స్టడీ సర్టిఫికేట్స్, ఇగో మేము ఇక్కడే చదువుకున్నాం చిన్న ఉన్నప్పటి నుంచి, మేము ఇక్కడే ఉన్నాం, మా పిల్లలు 10th వరకు ఇక్కడే చదివారు అని ప్రూఫ్ చూపించాలి, స్టడీ సర్టిఫికేట్స్ వాళ్ళవి. ఓకే, దాని గురించి చెప్తా. ఇప్పుడు మీకు వెబ్సైట్లో ఎలా ఇచ్చారో అవి యాజ్ it is order మీకు చూపించబోతున్నాం. Doctor NTR University of Health Sciences Vijayawada. Okay, అయ్యో ఇక్కడ ఇచ్చారు చూడండి, 2025-26 మనకి వెబ్సైట్లో ఉంది ఇది క్లియర్గా. జస్ట్ ఎన్టీఆర్ అండ్ హెల్త్ యూనివర్సిటీ అని కొట్టండి, అందులో ఉంటుంది ఇది. ఇక్కడ ఎంబీబీఎస్ అండ్ బీడీఎస్ కోర్సెస్కి కన్వీనర్ కోట కేటగిరీ ఏ అనమాట, కేటగిరీ బి కాదు. ఓకే, కేటగిరీ ఏకి సంబంధించింది. The original certificates are to be scanned and kept ready to upload. మీరు దగ్గర ఉన్న ఒరిజినల్ సర్టిఫికేట్స్ని స్కాన్ చేసి పెట్టుకోండి అంటున్నాడు. ఇక్కడ ఎంత కేబీ ఉండాలంటే 500 KB, 500 KB, 500 KB ఉండాలి అన్నీ. మనము ఒక సర్టిఫికేట్ స్కాన్ చేస్తాం కదా, ప్రాపర్టీస్లోకి వెళ్తే అందులో చూపిస్తుంది 500 కేబీయా, 2 MBయా, 3 MBయా, 10 MBయా అని. 500 KB ఉండాలి. ఫైల్ టైప్ ఎలా ఉండాలి? పీడిఎఫ్లే ఉండాలి, పీడిఎఫ్ ఫార్మేట్లోనే ఉండాలి. ఓకే, దాన్ని అప్లోడ్ చేయాలన్నమాట. ఏమేమి సర్టిఫికేట్స్ ఉన్నాయో చూడండి ఇక్కడ. NEET rank card, first rank card mandatory అని ఇచ్చాను చూడండి. Next SSC memo, SSC memo mandatory, birth certificate. Next qualifying exam certificate అంటే ఇంటర్ మెమో, సింపుల్గా intermediate marks memo. Next study certificates from 6th to 10th, కిందనేమో study certificates ఇంటర్ది మొత్తం 6th నుంచి 12th వరకు అనుకోండి. 6th to 10th ఒకటే ఫైల్ చేయాలి, అది 500 KB. 6th నుంచి 10th వరకు కొద్దిమందికి ఒకటే స్కూల్లో చదివింటారు కాబట్టి ఒకటే సర్టిఫికేట్ ఉంటుంది, కొద్దిమందికి 3 ఉంటాయి. సో అవన్నీ ఒకటే చేయాలి. Study certificates from 6th to 10th, if single certificate upload the same for all years as PDF file, ఒకటే ఫైల్ చేయాలి. Okay, next study certificates intermediate కూడా ఒకటి అప్లోడ్ చేయాలి ఇక్కడ 500 KBలోనే అంతా. Okay, next transfer certificate టీసీది transfer certificate. మీరు 10th class టీసీని ఇంటర్మీడియట్ కాలేజీలో ఇచ్చింటారు కదా, అది ఇక్కడ ఇంటర్ వాళ్ళు ఇస్తారనమాట. ఇప్పుడు మనకేం చేస్తారంటే ఇంటర్ వాళ్ళు ఇస్తారు.
Next caste certificate if applicable, integrated community caste certificate issued through online by the mandal revenue officer, competent authority, govt of Andhra Pradesh. అంటే బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ క్లాసిఫికేషన్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, నో డౌట్. క్లాసిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా ఇష్యూ చేస్తారు. లేదంటే మీ నెంబరు, మీ యొక్క నేమ్ ఉంటుంది కదా, దాని ద్వారా కూడా ఫిల్ చేస్తారని అంటున్నారు. చూద్దాం. ఎస్సీ క్లాసిఫికేషన్ది ఇంప్లిమెంట్ చేస్తున్నారు, నో డౌట్. చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, క్లియర్గా చెప్తున్నాను, అప్లై చేస్తున్నారు. క్లాసిఫికేషన్ అనేది వెరీ క్లియర్గా జరుగుతుంది. ఓకే, ఏం టెన్షన్ తీసుకోవద్దు. మీ యొక్క క్లాసిఫికేషన్కు ఉన్న పర్సంటేజ్ని బట్టి మీకు సీట్స్ అలొకేట్ జరుగుతుంది, రిజర్వేషన్ అప్లికబుల్ అవుతుంది. Next minority certificate issued by minority welfare officer. Next income and asset certificate for economical weaker section. Income certificate ఉండాలి. అసెట్ అంటే నీకు ఎంత ప్రాపర్టీ ఉంది అనేది, అది ఎప్పటి నుంచి ఉండాలి? ఏప్రిల్ 2025 ఏప్రిల్ తర్వాతనే తీయాలి నువ్వు. ఏప్రిల్ కంటే ముందు ఉన్నది సార్ 2025 జనవరి ఉంది సార్, ఇది 1 ఇయర్ కదా సార్ అని అలా తీసుకోవద్దు. ఏప్రిల్ తర్వాత న్యూ ఎకనామికల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకే ఏప్రిల్ తర్వాతనే తీసుకోవాలి. చూడండి, ఏప్రిల్ 1 నుంచి తీసుకోవాలి. అన్ని 500 KB అండి. Next parental income certificate, white ration card if applicable, white ration card అన్ని 500 KB. ఇక్కడ ఎన్సీసీ సర్టిఫికేట్ మాత్రం 1500 KB ఉంది. క్యాప్ సర్టిఫికేట్ మాత్రం 2000 KB ఉంది. చెప్తా వాటి గురించి. Next person with bench mark disability, ఓకేనా, పీడబ్ల్యూడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ certificate. Next NCC certificate, if more than one certificate scan all into one single file. Sir నా దగ్గర ఎన్సీసీ 2 సర్టిఫికేట్స్ ఉన్నాయి సార్ అంటే అవన్నీ ఒకటే ఫైల్ చేయాలి. బోనోఫైడ్స్ స్టడీ సర్టిఫికేట్స్ కూడా ఎక్కువ ఉంటే ఒక్కటే చేయాలి పీడిఎఫ్. అదెంత? 1500 KB, ఇది ఎక్కువ ఇచ్చిండు, 1500 KB వరకు చేయొచ్చు. Next cap certificate. Cap certificate అంటే if more than one certificate scan all into single file. ఒకవేళ 2-3 సర్టిఫికేట్స్ ఉన్నాయనుకోండి, అన్నీ ఒకటే ఫైల్ చేయాలి. ఇందులో రెండు రకాలు ఉంటుంది. If army persons, children of armed forced personnel అనమాట. ఒకరేమో రిటైర్ అయిన వాళ్ళు, ఆర్మీ పర్సన్స్ రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళకు ఒకటి ఉంటుంది. ఒకటి సర్వీస్లో ఉన్న వాళ్ళు. ఓకే, if retired personnel ఎవరి దగ్గర తీసుకోవాలి సార్ అంటే children of armed forced personnel certificate issued by the Jilla Sainik welfare officer. Okay, discharge book, మీరు discharge book all pages, ex service man identity card, మీకు ఐడెంటిటీ కార్డు మీ సర్వీస్ బుక్లో అడ్రస్ ఎంటర్ చేసి ఉంటారు కదా, నేను ఆంధ్రప్రదేశ్ నుంచే ఆర్మీలో జాయిన్ అవుతున్నా అని, అది ఆ పేపర్స్ అనమాట. అది చేంజ్ కాదు. సర్వీస్ మీకు గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే అర్థమవుతుంది. మన డీటెయిల్స్ అన్నీ ఒక సర్వీస్ బుక్ అని ఉంటుంది అనమాట. అది హార్ట్ ఇయ్య వాళ్ళకు, అందులో డీటెయిల్స్ ఒక్కసారి రాశారంటే అవి చేంజ్ చేయడానికి ఉండదు అనమాట. అది ఒక ప్రోటోకాల్ లాకుంటుంది, అది ఒక రూల్స్ అనమాట. ఆ ex service man identity card, Okay, pension payment order, if any other priorities ఉన్నా అవన్నీ మీరు ఒక సింగిల్ ఫైల్ చేయాలి. ఎన్ని ఉన్నా సింగిల్ ఫైల్ చేయాలి. అదంతా 200 KB వరకు ఇచ్చాడు. నెక్స్ట్ సర్వీస్లో ఉన్న పర్సన్, ఆర్మీ పర్సన్ సర్వీస్లో ఉన్నాడు అనుకుందాం. ఆ service certificate issued by the commanding officer from working unit. మీ దగ్గర ఎవరైతే ఆర్మీ పర్సన్ ఉంటారో వాళ్ళ పైన అథారిటీ ఉంటుంది కదా, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ సైన్, స్టాంప్ అన్నీ తీసుకోవాలన్నమాట. Regiment duly mentioning permanent home address declared by servicing personnel at the time of enrolment armed forces. మీరు ఎప్పుడైతే ఎంటర్ అవుతుంటారో service register photos, if any other priorities ఏదున్నా సరే అన్నీ ఒకటే ఫైల్ చేయాలి, 200 KB వరకు. ఇవన్నీ చేసి పెట్టుకోండి ముందే. ఇవన్నీ ఇంత కేబీలో స్టోర్ చేసి పెట్టుకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ 15 నిమిషాలు అయిపోతుంది. ఓకే, మీకు రాలేదు అన్న ముందే చేసి పెట్టుకున్న తెలిసిన పర్సన్ పక్కన కూర్చోబెట్టుకుంటే 15 నిమిషాలు జస్ట్ తీసుకుంటాడు, అప్లోడ్ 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 అన్నీ అయిపోతుంది. ఏమైనా క్వైరీస్ ఉన్నా మళ్ళీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next sports certificate. If more than one certificate, ఏదైనా మోర్ దాన్ వన్ సర్టిఫికేట్ 3-4 ఉన్నాయనుకోండి, అప్పుడు అన్నీ ఒకటే దాంట్లో చేయాలి, 2000 KB వరకు ఇది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ స్పోర్ట్స్ కోసము ఫామ్స్ ఇచ్చారు 1 to 4. సార్ నేను స్పోర్ట్స్ సర్టిఫికేట్ సార్, నేను ఇప్పుడు ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలంటే ఫామ్స్ ఇచ్చారు, నేను చూపిస్తాను. ఆ ఫామ్స్ అన్నీ మీ డీటెయిల్స్ ఫిల్ చేసి ఆ అథారిటీ, స్పోర్ట్స్ అథారిటీ తోటి స్టాంప్ సైన్ వేయించుకొని వస్తేనే ఇస్తారు ఇది. Okay, next police martyr children certificate, PMC అంటారండి దీన్ని, PMC. ఎవరైనా పోలీస్ డ్యూటీలో ఉండి చనిపోతే అన్ఫార్చునేట్లీ అటువంటి పిల్లలు ఆ ఆఫీసర్ పిల్లలకి, ఆ పోలీస్ మ్యాన్ పర్సన్ పిల్లలకి మనకు ఉంటుంది. ఓకే, కొంత రిజర్వేషన్ అండి, అది 500 KB అలా చేయాలి. Police Anglo Indian certificate if applicable, జనరల్గా అది ఎంబీబీఎస్కి బీడీఎస్కి అప్లికబుల్ ఉంటుంది. వాళ్ళు చెప్తారు మీరు అప్లై అయితే ఉంటే తీసుకోండి Anglo Indian certificate. Next Bharat Scouts and Guide certificate. ఎవరైనా పిల్లలు సాహస బాలుడు అవార్డు అని కొన్ని వస్తాయి, రాష్ట్రపతి నుండి తీసుకున్న అవార్డ్స్ ఉంటాయి, వాళ్ళు కూడా రిజర్వేషన్ ఉంటుంది. Next for claiming 15% unreserved seats, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక స్టూడెంట్, మళ్ళీ చెప్తున్నా, ఒక స్టూడెంట్ ఆంధ్రప్రదేశ్లోనే చదివాడు 12th వరకు. ఆ స్టూడెంట్కి ఏ ఇష్యూ లేదు, ఇక ఆ అబ్బాయి లోకల్ అవుతాడు లేదా ఆ అమ్మాయి లోకల్ అవుతుంది, లోకల్ కేటగిరీలో సీట్లు సంపాదించుకుంటారు. ఓకే, ఇంతకుముందుకు తెలంగాణ ఆంధ్ర కంబైన్ ఉన్నప్పుడు కూడా ఆ 85% ఏమో ప్యూర్ లోకల్, 15% తెలంగాణ వాళ్ళు ఎంటర్ అయ్యేది. ఇప్పుడు ఏమైందంటే తెలంగాణ వాళ్ళని బ్లాక్ చేశారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి. తెలంగాణ స్టూడెంట్ ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యే చాయిసే లేదు, ఏది కన్వీనర్ కోటా కింద. అయితే ఇందులో 85 15% ఆంధ్రప్రదేశ్లోనే 85 15% అని ఉంది. 85% ఏంది అంటే ఏ స్టూడెంట్ అయితే 12th వరకు చదువుతాడో ఆ స్టూడెంట్ ఆ 85 కింద వస్తాడు, ఏ టెన్షన్ ఉండదు. ఇక స్టడీ సర్టిఫికేట్ చూపిస్తాడు, నేను లోకల్ అని చెప్తాడు, వెళ్తాడు, సీట్ సంపాదించుకుంటాడు.
ఇంకొకటి 15% అన్రిజర్వ్డ్ సీట్స్ అని ఉంటుంది. అంటే ఇంకొక వేరే ఆంధ్రప్రదేశే, ఫ్యామిలీ అంతా ఆంధ్రప్రదేశే, పేరెంట్స్ ఆంధ్రప్రదేశే, గ్రాండ్ ఫాదర్ అందరు ఆంధ్రప్రదేశే, పిల్లలు కూడా 10th class వరకు ఆంధ్రప్రదేశ్లోనే చదివారు. ఒక ఇంటర్ లేదా ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వేరే స్టేట్లో చదవాల్సి వచ్చింది. అప్పుడు వాళ్ళని నాన్ లోకల్ అంటుంది అనమాట గవర్నమెంట్. వాళ్ళు అన్రిజర్వ్డ్ కిందకు వస్తారు. వాళ్ళు ఏమేమి తీసుకోవాలంటే ఆ అబ్బాయి ఇప్పుడు 10th class వరకు ఆంధ్రప్రదేశ్ చదివినప్పుడు లోకలే తీసుకోవాలి కదా. కానీ ఇక్కడ రూల్ ఏంటంటే ఇంటర్ వరకు ఉండాలని రూల్ ఉందన్నమాట. ఇంటర్ వరకు ఉంటే నో ఇష్యూ. సరే, 10th class వరకు ఆంధ్రప్రదేశ్లో చదివి 2 ఇయర్స్ బయట చదివిండి అనుకుందాం. ఓకే, ఇప్పుడు ఆ పిల్లగాడు ఆంధ్రప్రదేశ్లో ఈ 15% అన్రిజర్వ్డ్ సీట్ కింద వస్తాడు. ఎలా వస్తాడు అంటే ఆ పేరెంట్స్ ప్రూఫ్ చూపించాలి, మా పిల్లగాడు 2 ఇయర్స్ బయట చదివిండేమో కానీ మేము 10 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాము అని ఎంఆర్ఓ నుంచి సర్టిఫికేట్ తీసుకురావాలి, రెసిడెన్స్. కానీ ఎంఆర్ఓ ఏం చేస్తాడు, ఇవ్వడు. అందుకని ఇంకొక ఆప్షన్ ఇది, అదే ఇచ్చాడు చూడండి, minimum 10 years study certificates, sorry ఇక్కడ proof minimum 10 years residence of Andhra Pradesh, parent యొక్క 10 ఇయర్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లు సర్టిఫికేట్ తీసుకురావాలి. ఇది ఎంఆర్ఓ ఇవ్వడు, 1 ఇయర్ 2 ఇయర్స్ ఇస్తాడు. ఇంకొక ఆప్షన్ ఉంది, minimum 10 years study certificates of student either of parents if studied in Andhra Pradesh only. 10 years ఆంధ్రప్రదేశ్లో చదివినని పేరెంట్స్ ఉన్న లేదా స్టూడెంట్ ఉన్నా సరే 10th class వరకు ఇది ఈ స్టడీ సర్టిఫికేట్ చూపించాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇచ్చారు చూడండి, study certificates of student or either of parents. పేరెంట్స్కి స్టడీ సర్టిఫికేట్స్ ఉన్నా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ కరెంట్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్, ఈ రెండు లేవు. ఒక పిల్లాడు ఏం చేసిండంటే 7thకు మధ్యలో మధ్యలో అటు ఇటు జంప్ అయ్యిండు హైదరాబాద్కి ఆంధ్రప్రదేశ్కి. అలాంటి ఇంకొకటి ఏంటి, అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి, రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఇస్తే తహసీల్దార్ ఇవ్వకుంటేనేమో current employment certificate of either parents if working in Andhra Pradesh. మీరు ఎంప్లాయ్మెంట్గా వర్క్ చేస్తుంటారు కదా, ఆ ఎంప్లాయ్ సార్ నేను ఈ కాలేజ్లో వర్క్ చేస్తున్నా, సారీ నేను ఈ ఆఫీస్లో వర్క్ చేస్తున్నా అని ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ తీసుకురావాలి. Next Aadhaar card. Okay, ఇక్కడ వరకు ఓకే అండి, క్లియర్ కదా. మీరు ఫైనల్ చెప్తున్నా, ఒకటేమో 10 ఇయర్స్ నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లు రెసిడెన్స్ సర్టిఫికేట్, అది లేకుంటే ఎంప్లాయర్ సర్టిఫికేట్, మీరు ఎంప్లాయ్ చేసి ఉంటారు కదా పేరెంట్ ఎంప్లాయ్ చేసిన ఆ సర్టిఫికేట్, ఐడి కార్డ్ అవన్నీ. లేదు అంటే స్టడీ సర్టిఫికేట్స్ 10th class వరకు 10 ఇయర్స్ స్టడీ సర్టిఫికేట్లు ఉండాలి. ఇవన్నీ 500 కేబీలో. Next Aadhaar card. Next local status certificate issued through online by MRO in the state of Andhra Pradesh. Candidate migrates from Telangana to Andhra Pradesh. మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయినాక తర్వాత ఎవరైనా తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి మైగ్రేట్ అయినరు అనుకోండి, వాళ్ళు ఒక లోకల్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అది ఎవరు ఇస్తారు, ఎంఆర్ఓ ఇస్తాడు. యాజ్ పర్ జీవో ఉంది ఇది 132 7 171 129 161 అని. ఓకే, మేము ఇలా మైగ్రేట్ అయ్యాము కానీ మాది ఆంధ్రప్రదేశే అని. ఓకే, అది. Next candidate latest pass photo size mandatory, ఇది మీ పాస్ ఫోటో సైజ్. మళ్ళీ కొత్తగా దిగండి, ఏ 8th class 5th class పెట్టకండి.
Next specimen signature of the candidates, మీ యొక్క సిగ్నేచర్ క్యాండిడేట్ అది కూడా అప్లోడ్ చేయాలి. ఇది ఎంత ఉంది? 100 KB ఉంది చూడండి, జేపీజీ ఫార్మేట్ ఇది. Pass photo signature JPG format, మీకు కంప్యూటర్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు చేస్తారు ఇది. ఇవేమో PDF. Next candidates are advised to read the prospective regulations carefully which will be made available in the university website on the date. Notification వచ్చినప్పుడు మీరు ఇవన్నీ అప్లోడ్ చేయాలని చెప్తున్నారు. ఎవరు అంటే డాక్టర్ వి రాధికా రెడ్డి గారు, రిజిస్ట్రార్. ఇది సర్టిఫికేట్స్ అండి. నేను స్పోర్ట్స్ కోసం అని 4 ఫామ్స్ ఇచ్చారని చెప్పాను చూడండి. ఇవి for the international championship medal and participation issued by the federation. Me details నింపాలి, నేమ్, అడ్రస్ ఇవన్నీ నింపాలి. Okay, this certificate will be valid only when signed personally of the secretary national federation. National association sign ఉంటేనే ఇది అప్లికబుల్. ఇది తీసుకొని దీన్ని డీటెయిల్స్ ఫిల్ చేసి ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకొకటి ఫామ్ 2 ఉంది. ఇది for association national competition national south zone medals participation and state medals issued by the state. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎవరికైనా మెడల్ వచ్చినా పార్టిసిపేట్ చేసినా ఇది ఎవరు సైన్ ఉండాలి? The certificate will be valid only when signed personally by the secretary of the national federation. వీళ్ళ సైన్ ఉండాలి. ఓకే, ఈ స్పోర్ట్స్ గురించి మీ డీటెయిల్స్ ఇవన్నీ. Okay, for university championship, inter collegiate, south zone university, all India, world inter universities issued, university games. Okay, signature ఉండాలి, జస్ట్ మీ డీటెయిల్స్ అవి. Next for SGF central government schemes for all remaining events like world Asian school games, national, state level, inter district games, DO, DY, SO secretary ఇవి. ఓకే, ఈ సైన్ స్టాంప్ ఉండాలి. ఇది పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది ఇది. ఇవండి సర్టిఫికేట్స్. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఈ నెంబర్ ఇంపార్టెంట్. ఈ నెంబర్ మీరు అప్లై చేసినాక మీకు సర్టిఫికేట్ రాలేదనుకోండి, ఈ నెంబర్ తీసుకోండి at least. Next valid for 2025-26. Okay, ఇలా ఇస్తారు సర్టిఫికేట్, ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రయారిటీ లిస్ట్ ఇస్తాండి. కాలేజ్ ప్రయారిటీ లిస్ట్ చాలా ఇంపార్టెంట్. నేను నా వైపు నుండి all medical college best priority order. Next full course counselling process గురించి, కేటగిరీ ABC గురించి క్లియర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇవి సర్టిఫికేట్స్ అండి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ స్కాన్ చేసి పెట్టుకోండి. ఓకే, స్కాన్ చేసి 500 KB ఉంది, 1500 KB ఉంది, 2000 KB ఏది అని లాస్ట్ జేపీజీ ఫార్మేట్ ఉన్నాయి. ఇవన్నీ జాగ్రత్తగా తీసి పెట్టుకోండి, ల్యాప్టాప్లో సేవ్ చేసి పెట్టుకోండి, మెయిల్కి పంపించుకోండి. ఒక మొబైల్ నెంబర్ మీదే యూజ్ చేయండి, మెయిల్ ఐడి మీదే ఉండాలి, అకౌంట్ నెంబర్ మీదే ఉండాలి. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా my dear students and parents? Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓకే, ఏ చిన్న యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్గా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి my dear students and parents. Okay, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి.
అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మీరు ర్యాంక్ ఎక్కువ ఉందని, మార్క్స్ తక్కువ ఉన్నాయని డిసప్పాయింట్ కాకండి. లాస్ట్ వరకు గివ్ అప్ ఇవ్వకుండా ప్రయత్నించండి. మీరు ప్లాన్ బి డిగ్రీలో జాయిన్ అవ్వండి, ఏదైనా చేసుకుంటూ దీన్ని మాత్రం వదలకండి. కష్టపడి చదివారు వస్తుందని అనుకొని లాస్ట్ మూమెంట్లో రాదు అని మాత్రం డిసైడ్ అవ్వకండి. మీరు బాగా కష్టపడి చిన్న అవకాశం ఉన్నా మనకు నేచర్, దేవుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. Thank you for watching. All the very best.